నా ఫోన్ ఎక్కడ తాకుతావు? యో, నువ్వు పోయా. నన్ను ఆడబిడ్డ ఫోన్ చేతిలో నుంచి లాక్కుంటావు. ఏం నీకు? ఏం నీకు? ఆడబిడ్డ ఫోన్ చేతిలో నుంచి నువ్వు ఎందుకు లాగుతావు? ఏం నీ ప్రాబ్లం ఏమి? పద రామకృష్ణ దగ్గరికి వస్తాను, మీ నాన్నతో వస్తాను పద ఫైవ్ మినిట్స్ లో. నడి రోడ్లో నా ఫోన్ లాగుతావు నువ్వు, నడి రోడ్లో నా ఫోన్ లాగుతావు నువ్వు. నీకు ఎంత ధైర్యం ఉంటే ఎవరా నిజం చేసేస్తారా? పోదాము, నిజం చేస్తారా? లేసరా పోదాము. నువ్వు తగ్గించుకో, నువ్వు తగ్గించుకో. ఆడపిల్ల నువ్వు ఏడెవరు భయపడే ఉన్నారు. మీరు బెదిరిస్తే, మీరు బెదిరిస్తే భయపడే వాళ్ళే ఉన్నారు. నా ఫోను, నా ఫోను అన్నా బాలాజీ అన్నా నమస్తే అన్నా. ఇక్కడే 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 ఓటు, ఇక్కడే ఉంది ఓటు. నా కథ తెలుసులే. ఆ, పద, వస్తా, పద.
ఆడవాళ్ళతో మాట్లాడొచ్చునా?
తీసుకెళ్తే మీరు ఎందుకు తిరుగుతారు?
జరుగు అంటే జరగడమే లేదు.
అడక్క తినుకొని పోతారు మీరు. మీరు ఇక్కడ వచ్చి ఎందుకు అరుస్తున్నారు? మీ బాధ ఏమి అని అంటాడు.
అసలు మిమ్మల్ని ఎవరు ప్రచారం చేయమన్నారు?
ఆడపిల్ల పైన నా పైకి ఎందుకు వస్తాడు?
ప్రచారం ఎందుకు చేస్తున్నారు మీరు? ఆపేయండి ఫస్ట్ అని అంటున్నారు.
నేను ఐదు సంవత్సరాలుగా కష్టపడిన వాలంటరీగా ఈ రోజు చేస్తా జగనన్న కోసం, అభి అన్న కోసం. వాడెవడు నన్ను వచ్చి అడిగేకి? వాడు ఎవడు నన్ను వచ్చి బెదిరించేకి? వంద మందిలో ఒక ఆడపిల్ల పైన వాడు వచ్చి ఫోన్ లాక్కొని వెళ్తాడు, నీ గురించి నేను తేలేస్తానని. వాడు ఏం చేస్తాడు?
ఫస్ట్ ఆపే నువ్వు ప్రచారం. ఎవరు చెప్పినారు వాళ్ళు పిలువు ఇట్లా. నీకు ఎవరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు? మాకు ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు, నీకు ఇచ్చే వాళ్ళు పోయి నువ్వు చూసుకోపో అని చెప్పినాం మేము.
ఫుల్లుగా తాగేసి వచ్చి ఒక్కరు కాదు ఇద్దరు వచ్చి పైకి పైకి వస్తున్నారన్న ఒక ఆడపిల్ల పైన.
తాగేసి వచ్చి మాట్లాడుతున్నాడు.
ఆ వీడియోలు తీసుకుంటున్నారు ఆడపిల్లల్ని.
అది కూడా ఆడవాళ్ళు ఉన్నారనే కొద్ది కూడా ఇది లేకుండా అసభ్యంగా అంతా మాట్లాడుతున్నాడు. నేను అదే చెప్తానా బాలాజీ, ఇది చాలా ఎక్కువ అవుతుంది, నువ్వు తగ్గించుకుంటే మంచిదని కూడా చెప్పినా నేను. ఎంత దూరం పోతావు నువ్వు అంటే నీ వెనకాల ఎవరు ఉన్నారన్న, నా వెనకాల అభి అన్న ఉన్నాడు, నా వెనకాల అభి అన్న ఉన్నాడు, నేను అదే చెప్పినా.
నేను కూడా అదే చెప్పాను, నేను అభి అన్ననే డైరెక్ట్ గా కలుస్తాను, నేను వాలంటరీనే, నేను ఎక్కడన్నా చెప్తాను. నా పైకి ఎట్టొస్తాడు ఒక ఆడపిల్ల పైకి, నా చేతిలో ఫోన్ లాక్కుని వెళ్ళిపోతా అన్నాడు ఫుల్లుగా తాగేసి.
ఫోన్ లాక్కుంటా అన్నాడు.
నీ ఇల్లు ఎక్కడ తెలుసు, నీ గురించి నాకు తెలుసు, నిన్నేం చేయాలో అది చేస్తానంటాడు.
ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా అడగండి. ఆపేసి గందరగోళం చేసినాడు.
గలీజ్ మాటలు, ఒక మర్యాద లేకుండా ఇన్ని రోజులు ఈ పక్క కష్టపడినాడు, అమ్మ అక్క అని అడుక్కో తిన్నాడు ప్రతి ఆడపిల్లని. ఈ రోజు నువ్వు పార్టీ మార్చేస్తే మా పైకి వస్తే వదిలిపెడతామా? జగనన్న సొత్తు తిన్నాం ఇక్కడ, కష్టపడతాం ఇక్కడ. వాడెవడు తాగేసి వచ్చి ఆడపిల్లల పైకి వచ్చేది? ఏమి చేయలేడు నన్ను.